నల్లగొండ జిల్లాలోని అడవిదేవులపల్లి మండలం అనేది కృష్ణా పెట్టే ప్రాంతం మండలం. ఈ మండలంలోని ఒక మారుమూల గిరిజన తాండా, అది పేరు జిలకరగుంట తాండా. ఇది మిర్యాలగూడ పట్టణానికి 35 కిలోమీటర్ల భౌతిక దూరంలో, గంట 10 నిమిషాల ప్రయాణ దూరంలో ఉంది. ఇక్కడ పనిచేసే ఉపాధ్యాయులు ఒకరు ఒకరోజు, మరొకరు మరొక రోజు పంచుకొని ఎంతో స్వేచ్ఛగా విధులు నిర్వహిస్తున్నారు. ఇది నిరక్షరాస్యులైన గిరిజన తాండా అవడం వల్ల వీళ్ళని ప్రశ్నించే వారే లేరు. ఒకరిద్దరు విద్యావంతులు ఉండి ఎవరైనా ప్రశ్నిస్తే వారికి తన మాటకారితనంతో ఏవో సాకులు చెప్పి, కుదరకపోతే ధనబలంతో వారిని లొంగదీసుకుంటాడు. ఇద్దరు పనిచేస్తున్న ఈ పాఠశాల పూర్తిగా వంతుల పాఠశాల అని చెప్పాలి. ఒకటి కాదు, రెండు కాదు, సుమారు 10 సంవత్సరాలుగా ఈ తతంగం నడుస్తూనే ఉంది. గత ఎంఈఓ కాలంలో కూడా విధుల నిర్లక్ష్యం కారణంగా 1-2 సార్లు ఈయనకు మెమోలు జారీ చేయబడ్డాయి. జీతం కట్ చేయబడింది కూడా. చాలా పర్యాయములు పాఠశాల సమయంలో తాళం వేసి ఉండడం, దాన్ని గత మీఈఓ వాట్సాప్ గ్రూపుల్లో కూడా పోస్ట్ చేసి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఇక ఇప్పటి విషయానికి వస్తే, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటీవల విద్యాశాఖ అధికారులతో ఏర్పాటు చేసిన సమావేశంలో రాష్ట్ర విద్యాశాఖ గాడి తప్పుతుందని, రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో పాఠశాలలు సరిగ్గా నడవడం లేదని, దీనికి కారణం ముగ్గురు ఉపాధ్యాయులు ఉన్న చోట ఇద్దరు, ఇద్దరు ఉన్న ఒకరు ఒకరోజు, ఒకరు మరొక రోజు వంతుల వారీగా పాఠశాలకు వెళ్తున్నారని, అలాంటి వారిపై విద్యాశాఖ చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. దీనిపై విద్యాశాఖ దృష్టి సారించింది. ఈ కార్యక్రమంలో జిలకరగుంట తాండా ప్రధానోపాధ్యాయులు పసుల కాసయ్య మార్చి నెల 23, 26, 30 మరియు ఏప్రిల్ నెల 3 తేదీలలో పాఠశాల సమయంలో పాఠశాలకు డుమ్మా కొట్టి తన సొంత పనుల నిమిత్తం మిర్యాలగూడ పట్టణంలో యథేచ్ఛగా తిరిగాడని, ఆ తరువాత తాను పాఠశాల విధులు నిర్వహిస్తున్నట్లు, పిల్లలకు పాఠాలు బోధించినట్లు రిజిస్ట్రేషన్లో సంతకాలు చేశాడు. దీనికి పూర్తిగా ఆధారాలు జతపరుస్తున్నానని, ఇది కేవలం వారం రోజుల పరిశీలనలోనే దొరికిన సమాచారమని, ఇలా గత 10 సంవత్సరాలుగా ఇలాగే వంతుల వారీగా పాఠశాల నడుస్తుందని ఫిర్యాదు అందింది. దీనికి సంబంధించిన వీడియో, సీసీటీవీ ఫుటేజ్లు, ఫోటోలు, ఆయా తేదీలలో సెలవుల్లో లేడని తెలిపే అధికారిక ధృవీకరణ పత్రాలు కలెక్టర్కి సమర్పించామని, వెంటనే విచారణ జరిపి సస్పెండ్ చేయాలని గ్రామస్తులు కోరుతున్నారు. మరో న్యూస్తో మళ్ళీ మీ ముందుంటాను.